భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం పురస్కరించుకొని చిలకలూరిపేట పట్టణంలోని 35వ వార్డు నందు ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మహిళలు ఆరోగ్యమైన బలమైన కుటుంబం కోసం వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సమన్వయకర్త తోటారాజా రమేష్, municipal chairperson Rafani, market yard chairman Sheikh Karimulla, BJP ఉపాధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, జనసేన పట్టణ ఉపాధ్యక్షులు మునీర్ హాసన్, టీడీపీ నాయకులు, జనసేన బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది.
కెమెరా యాక్షన్ చెప్పాల్సింది.
వెళ్ళినా కానీ టెస్ట్ లేదు సార్. ఎక్కడికి వెళ్ళినా సరే గవర్నమెంట్ సైడ్ కాల్ చేస్తారు నాకు. కాల్ చేసి పలానా వాళ్ళు టెస్ట్ చేయించమంటే చేయించి ఆ రిజల్ట్ వాళ్ళకి పంపించి, ఆ పేషెంట్కి ఇష్టం అయితేనే వాళ్ళు ప్రైవేట్ సైడ్ వాడతారు, లేకపోతే మన దగ్గర వాడతారు సార్. ఈ మా నార్మల్ టీబీ, డిఎస్టీబీ అంటారు. ఇది 6 నెలల పాటు కోర్సు, 60,000 విలువ చేస్తారు. బీపాలింగ్ కేసు అని మళ్ళీ అది 8 మంత్స్ 9 మంత్స్ కోర్సు ఉంటుంది. అదే ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయితే అవి 25 లక్షలు విలువ చేసే మందులు. 6,000 రూపాయలు పేషెంట్ పర్ హెడ్కి 6,000 రూపాయలు. ప్రతి నెల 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 1,000 రూపాయలు లెక్కన 6,000 రూపాయలు. సరుకులు ఉచితం. అప్పుడు ఫాలో చేస్తారు. వాళ్ళకి కూడా ఒక పేషెంట్ని ఫాలోఅప్ చేస్తే 1,000 రూపాయలు. ఇంత సర్వీసెస్ ఫ్రీ. మాకు శాలరీస్, సూపర్వైజర్ శాలరీస్ ఇంత మెయింటైన్ చేస్తున్నాను. నేను చెప్తాను సార్, ప్రతి ఆశా డే మీటింగ్లు కానీ ప్రతి అప్పుడు నేను మన ఇక్కడ ఫార్మసిస్ట్ కానీ హెల్త్ కానీ మన మెడికల్ ఆఫీసర్ కానీ ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటాను.
కొంచెం మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చిన్న స్థాయికి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్కి
చెప్పడం బాగుంది కానీ ఇంకా కొంచెం అవేర్నెస్ వస్తే బాగుంటుంది.
యాక్చువల్గా 2025 కల్లా టీబీ నిర్మూలన చేద్దాం అనుకుంటున్నాను. అది మన అంటే ఈ ఇయర్ క్యాంపెయిన్ మాత్రం టీబీ దాని మీద.
చాలా బాగుంది అసలు, మీరు చెప్పింది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడా లేదు.
నేను కూడా యాక్చువల్గా మనం కాల్ చేశాను, చెప్పా కదా, మన నాకు బీజెచ్ఎస్ఎల్ ఉండేది ఇక్కడ గుంటూరులో, మొన్న ఇక్కడ ఉంది. సో వాళ్ళ ఇక్కడ ఉంది.
మనకు సార్ మెడికల్ ఆఫీసర్
కాదు.
వాళ్ళు మార్నింగ్ స్పూటం తీసుకొస్తే, ఎర్లీ మార్నింగ్ స్పూటమ్ మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఆ స్పూటం తీసుకొని వస్తే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మార్నింగ్ టెస్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ మైక్రోస్కోప్లో చెక్ చేస్తాము. అది కన్ఫర్మ్ అయితే మెడిసిన్ వెంటనే చేస్తాము. లేదు ఇంకేదన్నా డౌట్ ఉందంటే ఇంకో నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో ఎక్స్రే చూస్తాము. సిబి నాట్ అని చెప్పి అది ఇంకా కన్ఫర్మేషన్ బాగా.
ఏదైనా ఇక్కడే ఉంది మొత్తం టోటల్.
ఇప్పుడు మన ఇంట్లో పేషెంట్ ఉంటారు కదా, ఒకవేళ సపోజ్ నాకే టీబీ వచ్చింది, నా కాంటాక్ట్ పర్సన్కి టీబీ రాకుండా ఉండడం కోసం వాళ్ళకి స్కై టీబీ టెస్ట్ అని మళ్ళీ ఇది ఒక టెస్ట్ చేస్తాం స్కిన్కి.
ఓకే.
ఇది పక్కన తిరిగే వాళ్ళకి ఏమైనా వచ్చిందని చెప్పేసి ఇక్కడ చేస్తే ఒక 2-3 రోజులకి తేడా తెలుస్తుంది.
పక్కన తిరిగే వాళ్ళకి.
మనం మెడికల్ ఆఫీసర్ని బట్టి మనం మెడిసిన్ ఇస్తాం. ఇది వద్దు నాకు ఇట్లా నేను వాడుకోలేను అంటే కనుక ఇది ఉంది సార్ మనకి అవైలబుల్ కాంటాక్ట్ పర్సన్స్కి ఐసోనియాసిడ్ అని చెప్పేసి పర్ డే వచ్చేసి ఒక ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. కాంటాక్ట్ పర్సన్స్కి ఒక్కొక్క ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, లైఫ్ లాంగ్ రాదు టీబీ. ఇది సార్.
రోజు ఎన్నాళ్ళు వాడాలి? ఆయన మందులు వాడు, వాళ్ళ ఇంట్లో మందులు వాడు.
పేషెంట్
అట్లనే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఉంది సార్. చాలా బ్లడ్ వామిటింగ్ చేసుకుంటా ఉన్న వాళ్ళు రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు. మీకు ఎగ్జాంపుల్ చూపిద్దామంటే వాళ్ళు అందుబాటులోకి రాలేదు సార్. కొన్ని కేసులు కూడా ఉన్నారు.
వాళ్ళు ఇచ్చారు బాలింతలు మగవాళ్ళకి ఎందుకమ్మా?
చేసే మందులు కూడా మన గవర్నమెంట్ అందజేస్తుంది సార్. అట్లనే బీపాలెం అని చెప్పేసి 9 నెలల కోర్సులు కంటిన్యూగా వాళ్ళకి మందులు కూడా అందజేస్తుంది సార్. అట్లనే ప్రజలకి చాలా సద్వినియోగం చేసుకోవాలని
ఇది మనం చాలా మంది అవేర్నెస్ తీస్తాము, ఎవరికి తెలియదు.
ఇది ఎవరికి తెలియదమ్మా, ఇది వాస్తవం.
వాస్తవంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్
నువ్వు చెప్పేదాకా కూడా లేదు.
టీబీ ముక్త భారత్ అని
మీరు దీని గురించి అడ్వర్టైజ్మెంట్ కానీ లేకపోతే టీవీలో యాడ్ మన సిటీ కేబుల్ డాక్టర్ గారు మంచి
చాలా ఉన్న దానిలో చాలా డేంజర్ డేంజర్. ప్రతి ఒక్కరు మేము కూడా స్టాఫ్ కానీ మేము సర్వీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. చాలా ఇంపార్టెంట్. లంగ్స్ కూడా.
పని చేస్తాను. సిటీ కేబుల్ మళ్ళీ పోతాను. తర్వాత మీరు ఫ్రీగా ఎవరైతే ఉన్నారో పలానా దగ్గర ఉంది ఎక్స్ప్లెయిన్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క 75వ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఎవరైతే భారతదేశంలో నారీమణులు ఉన్నారో, మహిళలకు ఉన్నారో వారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్లే కాకుండా ఒక కుటుంబాన్ని అయితేనేమి, కుటుంబం బాగుండాలి అంటే వాటికి మూలశక్తి స్త్రీలు. స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగున్నప్పుడే నియోజకవర్గం కావచ్చు, సమాజం కూడా బాగుండిద్ది అనే ఒక ఆలోచనతోటి ఎవరికైతే మహిళలకి ఈరోజు మెడికల్ క్యాంపులు నిర్వహించి వారికి నోటి క్యాన్సర్ కావచ్చు, మధుమేహం కావచ్చు, గర్భాశయం క్యాన్సర్ కావచ్చు, వాటి పరీక్షలు నిర్వహించి వారికి పౌష్టికాహారం ఏ విధంగా ఇవ్వాలో వాటికి అవగాహన కల్పిస్తూ ఈరోజు మెడిసిన్స్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి, వైద్య అధికారులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోదీ గారి గురించి చెప్పాలంటే ఒక సాధారణ స్థాయి నుంచి ఒక సామాన్య వ్యక్తిగా ఉంచి ఈరోజు 13 సంవత్సరాలు గుజరాత్కి ముఖ్యమంత్రిగా ఉంటూ 11 సంవత్సరాలు భారతదేశంలోనే అత్యధికమైన రోజు ప్రధానమంత్రిగా కొనసాగుతూ ఈ రోజు దేశంలోనే ప్రపంచంలోనే భారతదేశాన్ని ప్రపంచ పటంలో అత్యధికమైనటువంటి అగ్రగామి దేశంగా నిలిచినటువంటి యోధుడు నరేంద్ర మోదీ గారు. అటువంటి నాయకుడు కలకాలం జీవించి దేశానికి ఎన్నో సేవలు చేస్తూ బడుగు బలహీన వర్గాలు ముంగలో పోయే దిశగా భారతదేశం అభివృద్ధి చెందిన దేశం విధంగా మోదీ గారు కలకాలం జీవించాలి, వారి ఆరోగ్యం బాగుండాలి. వారి బాగుండాలంటే దేశ ప్రజలందరూ కూడా ఆయన బాగుండాలనే యొక్క సంకల్పంతో ప్రతి ఒక్కరూ వేడుకలు గుర్తు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్క మహిళలు పాల్గొని ఈ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.